Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి. హాట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఈ స్నాక్స్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీకి కూడా సర్వ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను కుక్ చేస్తూ చెప్తానండి. అంతకు ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా చాలా చాలా సింపుల్ అండి. ఈజీ ప్రాసెస్, మనం ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే ఆ రెసిపీ అనేది కరెక్ట్గా అర్థం కాదండి. హాట్ అంటే ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ వీడియో అనేది బాగా నచ్చుతుందండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కారం కారంగా, పుల్ల పుల్లగా, ఘాటుగా, చక్కగా మసాలా మసాలా వేసిన కట్లెట్స్ అండి ఇవి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అది ఒక బౌల్లో వేసేసుకోండి. అదే కప్పుతో శనగపిండి కూడా తీసుకుని అది కూడా బౌల్లో వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వాము వేసుకోండి. ఇవన్నీ కూడా పిండికి పట్టే వరకు బాగా కలుపుకుందామండి. చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్ అనేది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఆయిల్తో కుక్ చేసుకుని మనం టేస్ట్ చేయొచ్చు. ఇలా ఒక కప్పు వాటర్ పోసుకుని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. రవ్వ పిండి కూడా బాగా వాటర్తో కలవాలి. వాటర్ అనేవి ఎక్కువగా యూజ్ చేసినా ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం కొంచెంగా పొయ్యక్కర్లేదు. మనం 2 కప్పులు పిండి రవ్వ 2 కప్పులు తీసుకున్నాం కదా, అదే కప్పుతో 4 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అలా జారు జారుగా కలుపుకోవాలి పిండిని. ఇలా పలచగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. ఇవి మూడు ఫ్రై అయిన తర్వాత సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. 1 కప్ ఆనియన్స్ వేసుకుని సన్న సన్నగా చక్రాల్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని అవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఆనియన్స్ బాగా మగ్గించుకుందామండి.
చాలా చాలా బాగుంటుందండి ఈ స్నాక్స్ అనేవి ఘాటు ఘాటుగా చక్కగా ఉంటాయండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టీ స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అవి కూడా ఆనియన్స్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్తో మనం పిండిని రవ్వని కలుపుకుని ఉంచుకున్నాం కదా, ఆ పిండి అంతా కూడా ఆ కళాయిలో పోసేసుకుని ఆయిల్తో పాటు బాగా ఉడకనివ్వాలండి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి మనకి చపాతీ ముద్దలాగా రావాలి, అంతవరకు ఉడికించుకోవాలి. అవసరమైతే ఇంకొక గ్లాస్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పిండిని రవ్వని బాగా ఉడకనివ్వాలండి. బొంబాయి రవ్వ అనేది ఉడకటానికి కొంచెం టైం తీసుకుంటుంది, అలాగే వాటర్ కూడా ఎక్కువే పడతాయి. ఇలా పోసుకుని బాగా కలుపుకుని స్టవ్ మాత్రం మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే ఒకసారి టేస్ట్ చూసుకుని ఈ వాటర్తో ఉడుకుతున్నప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చండి. గరం మసాలా కూడా మీకు ఎక్కువగా కావాలి, స్పైసెస్ ఎక్కువగా ఇష్టపడేవారు గరం మసాలా కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి దగ్గర పడే వరకు ఉడికించుకుందామండి. ఇలా పిండి ముద్ద రెడీ అయ్యింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని కొంచెం సేపు చల్లారనిద్దాం.
బాయ్. అక్కడ ఏముంది?
బాగా చల్లారిన తర్వాత మనం
ఏంటుంది?
ఈ పిండి అంతా కూడా ఒక ముద్దలాగా చేసుకుందామండి.
ఏంటుంది? అక్కడ ఏంటుంది?
ఇంకా గరిటె పక్కన పెట్టేసుకుని మనం హ్యాండ్స్తోనే బాగా కలుపుకోవాలి.
ఏంటుంది?
చేతులతో కలుపుకుంటే పిండి అనేది కరెక్ట్గా సాఫ్ట్గా వస్తుందండి, ముద్ద చక్కగా ఫామ్ అవుతుంది. చేతికి నూనె అప్లై చేసుకుంటూ ముద్దని ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అనేది మన చేతికి అంటుకోకుండా చక్కగా ముద్దలాగా వస్తుందండి. ఇలా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు మనం కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని కట్లెట్స్ లాగా ఒత్తుకోవటమేనండి. చేతికి ఆయిల్ ఎప్పటికప్పుడు ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. పిండి అనేది మన చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇలా మనకి కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకుని బటర్ పేపర్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా దాని మీద పెట్టుకుని కట్లెట్ లాగా ఒత్తుకోవాలండి. బటర్ పేపర్స్ కానీ లేదంటే కుకింగ్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం ఇలా కట్లెట్స్ చేసుకోవటానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఒత్తుకోవాలి.
చేతికి ఎప్పటికప్పుడు ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలండి. ఆయిల్ చేతితో మనం చేసుకున్నట్లయితే ఈజీగా అవి కరెక్ట్గా స్ప్రెడ్ అయ్యి చక్కగా కరెక్ట్గా వస్తాయండి. అలా మనం కలిపి పెట్టుకుని ఉడికించుకుని పెట్టుకున్న పిండి అంతా కూడా అలా చేసేసుకుని అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకుందాం. కొంచెం మందంగా చేసుకుంటేనే కట్లెట్స్ అనేవి చక్కగా టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఎక్కువగా పలచగా చేసినట్లయితే అవి క్రిస్పీగా వచ్చేస్తాయి. కొంచెం మందంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యానం పెట్టుకుని దానికి 2 గరిటెల ఆయిల్ పోసుకుని ఇలా ఒక్కొక్కటి కూడా కట్లెట్ అనేది పెట్టుకోవాలండి. అలా పేర్చుకుని కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయింది కదా, కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇంకా అవన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటి తీసుకుని వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇలా పెనం మీద వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదండి. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడకపోతే మీరు ఇలా షాలో ఫ్రై లాగా చేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా వెనక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే సూజీ కట్లెట్స్ ఘాటు ఘాటుగా చాలా బాగుంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీ అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. వీటిని మసాలా వేసి రెడీ చేసాం కదా, అలాగే డైరెక్ట్గా కూడా తినొచ్చు, లేదంటే టమాటా సాస్తో కూడా మనం ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉండే సూజీ వేసిన కట్లెట్స్ రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.